సినిమా ఇండస్ట్రీలో ఐకానిక్ స్టార్ alluarjun కు ఇండియా వైడ్ ఎంత క్రేజ్ ఉందో సపరేట్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఆయన భార్య స్నేహారెడ్డికి మాత్రం సోషల్ మీడియాలో ఏకంగా ఆయన కంటే డబుల్ క్రేజ్ ఉంది. దాంతో ఆమె ఏ చిన్న పోస్ట్ పెట్టినా నెట్టింట ఇట్టే వైరల్ అవుతుంది. అయితే రీసెంట్ గా ఆమె పెట్టిన పోస్ట్, ఆ పోస్ట్ లో చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. ఇంతగా ఆ పోస్ట్ లో ఏముంది? ఎవరిని ఉద్దేశించి స్నేహారెడ్డి ఆ పోస్ట్ పెట్టింది? దీని మీద alluarjun ఎలా రియాక్ట్ అయ్యాడు? హీరోయిన్ గా చేస్తున్న స్నేహారెడ్డి ఎవరి వల్ల షూటింగ్ మధ్యలోంచి వెళ్లిపోయింది? అసలు alluarjun తో పరిచయం ఎలా స్టార్ట్ అయింది? alluarjun and mega family విడిపోవడానికి కారణం స్నేహారెడ్డి అయినా? alluarjun కు సంబంధం లేకుండా స్నేహారెడ్డి అంత సంపాదించిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్నేహారెడ్డి పెట్టిన పోస్ట్ గురించి చూసినట్లయితే, మామూలుగా స్నేహారెడ్డి తన భర్త alluarjun కు నెగిటివ్ ట్రోల్స్ వస్తే వాటికి తిరగొట్టే సమాధానాలు పోస్ట్ రూపంలో వెంటనే ఏదో ఒక రకంగా పెడుతూ ఉంటుంది. అలా తాజాగా ఒక పోస్ట్ చేయగా అందులో సోషల్ మీడియా ప్రతిరోజు ఒక ఆరు గంటల తర్వాత ఒక షాప్ మాదిరిగా క్లోజ్ చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. అందరం ఒకరినొకరు కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, ఫ్యామిలీస్తో కలిసి ఉండొచ్చు, బయటకు వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు, మ్యూజిక్ వినొచ్చు అని తెలిపింది. దీంతో ఈ పోస్ట్ వైరల్ అవడంతో alluarjun మీద వస్తున్న ట్రోల్స్ పై ఈ విధంగా స్పందించిందేమో అని అనుకుంటున్నారు. అంటే సోషల్ మీడియాలో alluarjun పై వస్తున్న ట్రోల్స్ ని ఉద్దేశించి అసలు ఈ సోషల్ మీడియానే కొన్ని గంటల పాటు క్లోజ్ చేస్తే ఇలాంటివి ఉండవు అన్నట్టుగా ఆమె ఈ పోస్ట్ పెట్టిందని భావిస్తున్నారు. కానీ అందులో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ప్రెసెంట్ అందరూ ఇదే అనుకుంటున్నారు. ఇక స్నేహారెడ్డి పర్సనల్ విషయానికి వస్తే, స్నేహారెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన చంద్రశేఖర్ రెడ్డి, కవిత అనే దంపతులకు జన్మించారు. వీరికి స్నేహ కంటే ముందు మరో అమ్మాయి కూడా ఉంది. వీళ్ళది నల్గొండ జిల్లాలోని పెద్దూరు గ్రామం కాగా చంద్రశేఖర్ రెడ్డి తన బిజినెస్ల కోసం తన ఫ్యామిలీని హైదరాబాద్కి తీసుకురావడంతో ఇక్కడే సెటిల్ అయ్యారు. వీరిది బాగా డబ్బున్న ఫ్యామిలీ. ఇక చంద్రశేఖర్ రెడ్డి రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించడంతో Jayabheri Agrotech private limited, Aarosh breweries and distilleries private limited, Jala distilleries, Eventia pharma research, K C R construction కంపెనీలను చేసి వాటికి డైరెక్టర్గా బాధ్యతల్ని మోస్తున్నారు. ఇవి మాత్రమే కాదు, ఎస్ఐటి కాలేజ్ చైర్మన్గా ఉంటూ మూవీస్కి ఫైనాన్షియర్గా కూడా చేస్తున్నాడు. కేవలం బిజినెస్లోనే కాదు, రాజకీయాల పరంగా కూడా చంద్రశేఖర్ రెడ్డి బాగా యాక్టివ్గా ఉంటాడు. మొదట్లో ఈయన టీఆర్ఎస్ పార్టీలో ఉండగా అందులో టికెట్ ఇవ్వకపోవడంతో కాంగ్రెస్లోకి వచ్చాడు. ఇక స్నేహారెడ్డి విషయానికి వస్తే, స్నేహ తన స్కూలింగ్ ని హైదరాబాద్లోని ఓ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో కంప్లీట్ చేసింది. తర్వాత ఇంటర్ కంప్లీట్ చేసి యుఎస్లోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ కంప్లీట్ చేసింది. అయితే స్నేహారెడ్డి చూడ్డానికి అందంగా ఉండడంతో పాటు తను కాలేజ్లో చదువుతున్న సమయంలో ఫ్రెండ్స్ అంతా ఆమెను మూవీస్లో ట్రై చేయమని చెప్పగా, దీంతో స్నేహ కూడా తన అందం మీద కాన్ఫిడెంట్ రావడంతో మూవీస్లో ట్రై చేయాలనుకుంది. ఇదే విషయం తన పేరెంట్స్కి చెప్పగా వాళ్ళు ఒప్పుకోలేదు. కావాలంటే స్టడీస్ కంప్లీట్ చేసి మన బిజినెస్లు చూసుకో అని తండ్రి చెప్పడంతో స్నేహారెడ్డి తన ఆశలు వదులుకొని స్టడీస్ మీద ఫోకస్ చేసింది. అలా బీటెక్ తర్వాత యుఎస్లో ఉన్న ఒక కంపెనీలో కొన్ని నెలలు ట్రైనింగ్ తీసుకుంది. అంతేకాకుండా ఫ్యాషన్ డిజైనింగ్ అలాగే ఇంటీరియర్ డిజైనింగ్కి సంబంధించి కోర్సుల్ని కూడా కంప్లీట్ చేసి ఓన్గా బిజినెస్ని స్టార్ట్ చేయడం కోసం ఇండియాకు వచ్చింది. కానీ తన తండ్రి కూతురు అనుకుంటున్న బిజినెస్లో వద్దని కూతుర్ని ఎస్ఐటి ఇన్స్టిట్యూట్ కి డైరెక్ట్ గా నియమించారు డైరెక్టర్ గా నియమించారు. దీంతో స్నేహారెడ్డి అక్కడ చాలా సిన్సియర్ గా వర్క్ చేయడంతో ఆ తర్వాత తన తండ్రి ఆమెను స్పెక్ట్రా మ్యాగజైన్ ఎడిటర్ గా అపాయింట్ చేశారు. ఇక స్నేహారెడ్డి తండ్రికి మరోవైపు సినీ ఇండస్ట్రీకి చెందిన వారితో పరిచయాలు ఉండడంతో వాళ్ళు పిలిచే పార్టీస్ కి వెళ్తూ ఉంటారు. అయితే ఒకసారి అలాగే ఓ పార్టీ నుంచి ఆహ్వానం రాగా అందుకు తాను బిజీగా ఉండడంతో స్నేహారెడ్డిని ఆ పార్టీకి పంపించాడు. దీంతో స్నేహారెడ్డి తన ఫ్రెండ్స్ ని కూడా అక్కడికి తీసుకెళ్లగా అదే సమయంలో అక్కడున్న ఒక మలయాళం డైరెక్టర్ స్నేహాని చూసి మూవీ ఆఫర్ చేశాడు. అయితే అప్పటికే మూవీస్లో నటించాలన్న కోరికన్న స్నేహారెడ్డి వచ్చిన ఆఫర్ను మిస్ చేసుకోకూడదని ఓకే చెప్పింది. మరోవైపు ఈ విషయం తండ్రికి చెప్తే ఆయన ఒప్పుకోకపోగా తల్లి మాత్రం సరేలేని సపోర్ట్ చేసింది. అలా స్నేహారెడ్డి ఆ మూవీ షూటింగ్లో పాల్గొని అక్కడున్న వాతావరణానికి భయపడి నటన విషయంలో చాలా ఇబ్బంది పడ్డంతో డైరెక్టర్ ఆమెపై ఫైర్ అవుతూ ఉండేవాడు. అలా కొంత షూటింగ్ అయ్యాక స్నేహారెడ్డి తనకి మూవీస్ అంతా సెట్ అవ్వవనే తర్వాత షూటింగ్ నుంచి వెళ్ళలేదు. దీంతో ఆ డైరెక్టర్ మరో హీరోయిన్ని పెట్టుకున్నాడు. ఇక స్నేహ తన బిజినెస్లు చూసుకుంటూ ఉండగా అప్పటికే తన అక్క పెళ్లి జరగగా స్నేహ కూడా పెళ్లి చేయాలనుకుని సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఇంట్లో వాళ్ళు. మరోవైపు స్నేహారెడ్డి ఓసారి ఓ పార్టీకి వెళ్ళగా అక్కడ పార్టీ అనిమల్ అయిన alluarjun ని ఒక ఫ్రెండ్ ద్వారా ఫస్ట్ టైం కలిసింది. దీంతో వారిద్దరి మధ్య పరిచయం పెరగడంతో నంబర్స్ కూడా తీసుకున్నారు. అలా అప్పటి నుంచి చాటింగ్స్, కాల్స్ బాగా నడిచాయి. అంతేకాదు పలు పార్టీస్ లో కూడా కలుస్తూ ఉండేవారు. అలా వీరి మధ్య లవ్ స్టార్ట్ అవ్వగా అదే సమయంలో వీళ్ళిద్దరూ కలిసి దిగిన కొన్ని పిక్స్ కూడా పేపర్స్లో రావడంతో వీరిద్దరి గురించి గాసిప్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత తమ ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో ఇద్దరు తమ ప్రేమ గురించి ఇంట్లో వాళ్ళు చెప్పడంతో అటువైపు అల్లు అరవింద్ ఒప్పుకున్నా ఇటువైపు స్నేహారెడ్డి తండ్రి ఒప్పుకోలేదు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీ గురించి అక్కడుండే సెలబ్రిటీస్ గురించి అప్పటికే తెలిసుండడంతో ఆయన తన కూతుర్ని ఒక హీరోకి ఇవ్వాలని అనుకోలేదు. కానీ alluarjun స్నేహారెడ్డి ఒకరిని వదిలి ఒకరు ఉండకపోవడంతో, అలాగే స్నేహారెడ్డి తన తండ్రితో కూడా పట్టుబట్టి కూర్చోవడంతో అప్పుడు ఆయన వీరి పెళ్లికి ఒప్పుకున్నారు. అలా వీరి పెళ్లి రెండు వేల పదకొండు మార్చి ఆరున గ్రాండ్ గా జరిగింది. ఆ తర్వాత వీరికి అయాన్ అనే కొడుకు, ఆర్హా అనే కూతురు జన్మించారు. తర్వాత స్నేహారెడ్డి తన తండ్రితో కలిసి కన్స్ట్రక్షన్ బిజినెస్ లోకి వచ్చింది. అయితే వారుంటున్న జూబ్లీ హిల్స్ హౌస్ ని తనే కన్స్ట్రక్ట్ చేసి ఇంటీరియర్ కూడా తనే చేయడంతో అది చూసిన చాలా మంది సెలబ్రిటీస్ కి ఇంటీరియర్ నచ్చి తమ ఇంటి ఇంటీరియర్ కోసం స్నేహారెడ్డిని అప్రోచ్ అవుతుంటారు. అంతేకాకుండా పిల్లల థీమ్ బర్త్డే పార్టీని అరేంజ్ చేసేందుకు ఈవెంట్ వెంచర్ అనే కంపెనీని స్థాపించి పీకాబూ అనే స్టూడియోని కూడా స్టార్ట్ చేసింది స్నేహారెడ్డి. ఇదిలా ఉంటే తనే ఒక ఓన్ గా డిజైన్ చేసే క్లాత్ ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక షోరూమ్ ని కూడా స్టార్ట్ చేసింది. అంతేకాదు Sneha Bharati properties private limited అనే ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ ని రన్ చేస్తూ వేరియస్ బిజినెస్ల వల్ల స్నేహారెడ్డి యాభై కోట్లను సొంతంగా సంపాదించుకుంది. ఇక స్నేహ తండ్రికి ఉన్న వెయ్యి కోట్లతో ఆ ఆస్తిలో ఈమె వాటా ఐదు వందల కోట్లు ఉండగా మొత్తంగా ఇప్పుడు ఐదు వందల యాభై కోట్ల నెట్వర్త్ని కలిగి ఉంది స్నేహారెడ్డి. అయితే alluarjun స్నేహకు ఒక యాక్ట్లో యాక్ట్ చేయించారు. ఇదంతా ఇలా ఉంటే అప్పటి వరకు మెగా ఫ్యామిలీతో బాగా క్లోజ్గా ఉన్న alluarjun స్నేహారెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాత మెగా ఫ్యామిలీకి కాస్త దూరంగా ఉంటున్నారు. దీంతో స్నేహారెడ్డి వల్లే alluarjun మెగా ఫ్యామిలీకి దూరం అయ్యారని ఆ మధ్య బాగా టాక్ వచ్చింది. ఇది మాత్రమే కాదు, ఉపాసన స్నేహారెడ్డి మధ్య కూడా ఒక విషయంలో విభేదాలు వచ్చాయని, అందుకే ఉపాసన స్పందించకపోయినటువంటి పార్టీస్లో ఫంక్షన్లో కనిపించకపోయేసరికి అదే నిజం అని అందరూ అనుకున్నారు. ఇక రాజకీయంగా కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే స్నేహారెడ్డి బెస్ట్ ఫ్రెండ్ అయిన నాగిని భర్త శిల్పారవిరెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉండడంతో అందుకు alluarjun అతని కోసం నంద్యాలకెళ్ళి ప్రచారం చేయడంతో అప్పట్లో ఇది బాగా హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంలోనే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి గొడవలు ఉన్నాయని అందరూ అనుకున్నారు. దీంతో మెగా హీరోలు కూడా అల్లు అర్జున్ని స్నేహారెడ్డిని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే ఏపీలో కూటమి గెలవడం, అప్పుడే పుష్ప టూ మూవీ రావడంతో ఈ మూవీ ప్లాన్ చేయాలని అనుకున్నట్టుగా తెలియడంతో మూవీ రిలీజ్ని వాయిదా వేయాలని డిసెంబర్లో రిలీజ్ చేశారు. ఇక మూవీ ప్రీమియర్ షో రోజు జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవడంతో alluarjun మీద కేసు నమోదైంది. ఇక ఆ సమయంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా తమ పవర్స్ని యూజ్ చేసి అడ్వకేట్ నిరంజన్ రెడ్డి హైకోర్టు ద్వారా ఫ్యామిలీ బెయిల్ ఇప్పించారని మరి వార్తలు అయితే వచ్చాయి. సో అల్లు ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అల్లు ఫ్యామిలీ మళ్ళీ కలుసుకున్నట్టు తెలిసిందే. అలా వీరి కుటుంబాలు స్నేహారెడ్డి వల్ల విడిపోయి మళ్ళీ కలిసాయి. ఇక స్నేహారెడ్డి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది. పైగా ఈమెకి మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. అంతేకాదు ప్రతిరోజు ఏదో ఒక పోస్ట్ పెడుతూనే ఉంటుంది. అలాగే పిల్లల ఫొటోస్ని, alluarjun, అల్లు అయాన్ ఫొటోస్ కొన్ని కొటేషన్స్ని పెడుతూ ఉంటుంది. ఇక అల్లు అర్జున్కు ట్రోల్ వస్తే మాత్రం అస్సలు ఊరుకోకుండా అస్సలు వాటి గురించి వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి స్నేహ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.